Sitting MLA మాజీ మంత్రి మధ్య బూతు పురాణంతో జిల్లా రాజకీయం వేడెక్కింది. ఆ ఇద్దరు ఒకరిపై ఒకరు వ్యక్తిగత విమర్శలు చేసుకుంటూ మరింత రెచ్చిపోయి బూతు మాటలకు దిగారు. ఆ మాటలు కాస్త వైరల్గా మారి కలకలం రేపుతున్నాయి. ఆ ఆడియోలో ఒకరికొకరు పరస్పరం నోటికొచ్చినట్లు ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇక ఆడియో లీక్ అవటంతో పోలీసులు కూడా జోక్యం చేసుకుని కేసు పెట్టారు. ఇంతకీ సోషల్ మీడియాలో రచ్చరచ్చగా మారిన ఆ ఇద్దరు నాయకులెవరు? Let's watch the story.
Sitting MLA Kavvampalli వృత్తిరీత్యా డాక్టర్, మాజీ ఎమ్మెల్యే రసమయి వృత్తిరీత్యా టీచర్, సింగర్. చెప్పాలంటే ఇద్దరిది ఉన్నతాభ్యాసమే. ప్రజలు కూడా సంస్కారవంతులుగా భావించే ఓటేశారు. ఆ ఇద్దరు నోరు తెరిస్తే బండబూతులే. ఎంతలా అంటే బూతు డిక్షనరీనే చిన్నబోయేలా. అవును, ఛీ వీరికా మనం ఓటేసి చట్టసభలకు పంపింది అని ఓటర్లు సిగ్గుపడేలా ఆ ఇద్దరు బూతుల దండకం పాడుకున్నారు. డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ కరీంనగర్ జిల్లా మానకొండూరుకు ప్రాతినిధ్యం వహిస్తున్న తాజా ఎమ్మెల్యే. ఇక రసమయి బాలకిషన్ మాజీ ఎమ్మెల్యే. ఇందులో కవ్వంపల్లి వృత్తిపరంగా ఓ డాక్టర్. మెడలో స్టెథస్కోప్ పెట్టుకుని నాడీ పట్టుకుని ఎంతోమంది రోగులను బాగుచేశారు, మరెందరికో ప్రాణదానం చేశారు. ఇక రసమయి ఒకప్పుడు టీచర్. చిన్నారులకు చదువులు చెప్పి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దారు. పైగా డాక్టరేట్ పట్టా పొందిన విద్యాధికుడు. అంతకుమించి ప్రజలను చైతన్యవంతులను చేసేలా ఎన్నో ఫోక్ సాంగ్స్ పాడి అందరి నోట ఆహా ఏమి గాత్రం అనిపించుకున్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో రసమయి గజ్జెకట్టి కంజరపట్టి పాట పాడితే జనం ఉర్రూతలూగేవారు. అంతలా ప్రజాసేవలో గొప్ప పేరు తెచ్చుకున్న కవ్వంపల్లి గాని రసమయి గాని మానకొండూరు ప్రజల మనసు దోచుకుని చట్టసభల్లో అడుగుపెట్టారు. ఇంతవరకు బాగానే ఉంది. విద్యావేత్తలుగా గౌరవించి చట్టసభలకు పంపితే వీరు చేస్తున్న పని చూసి స్థానికులు ముక్కున వేలేసుకుంటున్నారు. మీరు విన్నది నిజమే. ఇప్పటిదాకా మనం చెప్తున్న ఈ విద్యావంతులు నోరు తెరిస్తే బండబూతులు. కవ్వంపల్లి రసమయి చెవులు పగిలిపోయేలా పరస్పరం బూతు పురాణం వినిపించారు. ఇంటి మహిళలు సిగ్గుపడేలా బూతులు తిట్టుకున్నారు. ఆ బూతులకు అక్షర రూపం ఇవ్వలేం. ఆ ఇద్దరు పరస్పరం తిట్టుకున్న బూతులు వైరల్ అవుతున్నాయి. అవి చూసి నెటిజన్లు, స్థానికులు సిగ్గుపడాల్సిన దుస్థితి ఏర్పడింది. ఇటీవల మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఓ ప్రెస్ మీట్ తర్వాత మాజీ ఎమ్మెల్యే రసమయిని ఉద్దేశించి లకారాలతో మాట్లాడారు. ఆ ఆడియో కాస్త రసమయికి చేరింది. దీంతో అమెరికా పర్యటనలో ఉన్న రసమయి బాలకిషన్ కూడా బూతులతో కూడిన ఆడియోని విడుదల చేసి సోషల్ మీడియాలో వదిలారు. కట్ చేస్తే వీరిద్దరి బూతుల మాటలు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిధ్వనిస్తున్నాయి. దీంతో ఎవరు గెలిచినా ఏమున్నది గర్వకారణం, మా మానకొండూరు పరువు గంగలో కలిసే అంటూ తలలు పట్టుకుంటున్నారట స్థానిక జనం.
ఇవేవో ఇప్పుడు ఆవేశంతో పుట్టుకొచ్చిన మాటలు కాదు. ఆ ఇద్దరు నాయకులు రాజకీయాల్లో యాక్టివ్గా పోటాపోటీగా ఉంటున్నప్పటికీ ఇలాగే బూతులతో పలకరించుకుంటారట. ఒకరినొకరు తిట్టుకుంటున్నది సరిపోదన్నట్టు ఏది మాట్లాడితే అది రాస్తారా అంటూ మీడియా మీద పడి ఏడుస్తున్నారట ఆ ఇద్దరు నాయకులు. పోనీ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇంతలా తిట్టుకుంటున్నారా అంటే అదేం లేదు. ఇక్కడ ఇంత తీసుకున్నావు, అక్కడ అంత వసూలు చేశావు అంటూ ఒకరిపై ఒకరు ఘాటుగా మాట్లాడుకోవడంతో పాటు ఒక అడుగు ముందుకేసి రెచ్చిపోయి బూతుల స్థాయికి వెళ్తున్నారట. విద్యావంతులు కదా, అభివృద్ధి చేస్తారని ఓటేసి గెలిపిస్తే ఆ ఇద్దరు మాత్రం బూతుల్లో పోటీ పడుతున్నారట. మానకొండూరు ప్రజలు వారి సంభాషణ విని అవమాన భారంతో బాధపడుతున్నారట. ఇదిలా ఉంటే ఆ ఇద్దరు నాయకుల అనుచరులు కూడా వారి అడుగుజాడల్లోనే నడుస్తున్నారట. మా నాయకుడిని అంత మాటంటావా అంటూ కవ్వంపల్లి రసమయి ఫాలోయర్స్ ఘర్షణ పడుతున్నారట. ఇంతకీ వీరితో పాటు నడుస్తున్న నేటితరం కార్యకర్తలకు ఏం నేర్పించాలనుకుంటున్నారు? టీనేజీ పిల్లలు, మహిళలకు ఏం సందేశం ఇవ్వాలనుకున్నారు? ఇంత నీచంగా మాట్లాడుకునే మీరు మహిళలకు, పిల్లలకు ముఖం చూపించగలరా అన్న గుసగుసలు వినిపిస్తున్నాయి.